హాయ్ అండి, నమస్తే. Welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మనం చైనీస్ పొటాటోస్తో కర్రీని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. రెగ్యులర్గా యూస్ చేసే potato curry కాకుండా ఈరోజు మనం కాస్త డిఫరెంట్ టేస్ట్తో చైనీస్ పొటాటోస్తో కర్రీని ప్రిపేర్ చేసుకోబోతున్నాం. దానికోసం ఇక్కడ నేను chinese potatoes తీసుకుంటున్నాను. ఇదిగోండి, చూసేదానికి ఈ విధంగా ఉంటుంది. కాకపోతే మనం రెగ్యులర్గా తినే potatoes కంటే దీని టేస్ట్ అనేది కాస్త డిఫరెంట్గా ఉంటుంది. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. మట్టి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి 1కి 4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మళ్ళీ curry ప్రిపేర్ చేస్తున్నామన్నప్పుడు కూడా దీన్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వాష్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఈ potatoes అన్నిటిని కుక్కర్లోకి యాడ్ చేసేసుకోవాలి. potatoes యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకోవాలి. నీళ్ళని యాడ్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, అదేవిధంగా అల్లం ముక్కను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు కుక్కర్లో ఉన్న potatoes ని ఓపెన్ చేసి దీనిపైన ఉన్న లేయర్ని మొత్తం పీల్ చేసుకోవాలి. అన్ని potatoes ని ఈ విధంగానే పీల్ చేసుకోవాలి. ఇవి కాస్త హార్డ్గానే ఉంటాయండి, రెగ్యులర్ potatoes లాగా మెత్తగా అయితే ఉండవు. ఫ్రైకి అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది potatoes తో. ఇదిగోండి, ఈ విధంగా అన్ని పీల్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కర్రీని ప్రిపేర్ చేద్దాం. అయితే ఇంత పెద్ద పెద్ద ముక్కల్ని కాకుండా నేనైతే కొంచెం కట్ చేసి తీసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. నేను చెప్పాను కదా, రెగ్యులర్గా చేసే potatoes కాకుండా ఈ potato అనేది కాస్త హార్డ్గా ఉంటుంది. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులను వేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, జీలకర్రను వేసుకొని ఇవి కాస్త చిటపట అనిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా కొంచెం కరివేపాకును వేసి ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులోకి వేసుకొని వేయించినట్లుగా చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును వేసుకొని మనం బాయిల్ చేసి పెట్టుకున్న potatoes ని ఇందులోకి వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కూరకి ఉప్పు, అదేవిధంగా అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అంత ఫ్లేవర్స్ పట్టేదానికోసము ఇక్కడ కొంచెం నీళ్ళని యాడ్ చేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ విధంగా చేస్తే potatoes కి అంతా ఫ్లేవర్స్ పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది.
ఈ నీళ్ళు మొత్తము ప్యాన్ అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని కూర కాస్త దగ్గర పడుతుంది అన్నప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, Chinese potatoes curry ready. ఇది ఎక్కువగా పుల్కాలోకి, చపాతీలోకి, అదేవిధంగా రైస్లోకి చాలా బాగుంటుంది. సో కాస్త డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట రెగ్యులర్గా యూజ్ చేసే potatoes కంటే. ఒకసారి ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి డెఫినెట్గా. మీరు కూడా ట్రై చేసి మీకు ఈ రెసిపీ టేస్ట్ అనేది ఎలా ఉందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.